సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా ఆధ్వర్యంలో sirikonda మండల స్థాయి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. sirikondaలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా sirikonda మండల కమిటీ ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్ బీజేపీల ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథా నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా కార్యదర్శి ప్రభాకర్ మాట్లాడుతూ చరిత్రను వక్రీకరించి అబద్ధాలను ప్రచారం చేస్తూ ఫాసిస్టు విధానాలను ఆర్ఎస్ఎస్ బీజేపీలు కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బకారం రవి, ముస్లిం మండల అధ్యక్షులు లియాఖత్, క్రిస్టియన్ సంఘం మండల అధ్యక్షులు యేసురత్నం, ఉపాధ్యాయ సంఘం నాయకులు బాలయ్య, సీనియర్ ఉపాధ్యాయులు కె సాలమన్, మాస్లైన్ పార్టీ మండల కార్యదర్శి ఆర్ఎంఎస్, సీనియర్ పాస్టర్స్ సంఘం నాయకులు దేవదాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దేగం సాయన్న తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మనకు సూచనలు ఇచ్చే పెద్దలు ఇక్కడ ఉన్నారు. వారు లేకుండా మనం ఎక్కడ ముందుకు వెళ్ళలేము. వారిని పట్టుకొనే మనం ముందుకు వెళ్తాము. అందుకని మనం అందరం సహకరించవలసిందిగా మీ అందరినీ కోరుతూ నాకు ఈ సమయం ఇచ్చిన పెద్దలకి నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఈ చిన్న
ఎవరు ఉండాలనుకుని ఉండొచ్చు. అప్పుడు హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. అదే పాకిస్తాన్లో కూడా హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి, హిందువులకు కూడా. అట్లా అంటే హిందువులందరూ ఇప్పటికి అక్కడ ఉన్న వ్యక్తులందరినీ పాకిస్తాన్ వాళ్ళు పొడిచేస్తుర్రా? అట్లా లేదు. ఇప్పుడు ఈడ ఉన్న వాళ్ళందరూ ముస్లింలని వెళ్ళిపోవాలంటారు, అట్లున్నదా?
రాష్ట్రం నుంచి, జిల్లా నుంచి కాకుండా మన sirikonda నుంచే ముందు ముందుగా ఈ జేఏసీని ఏర్పాటు చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. గతంలో తెలంగాణను కూడా ఉద్యమాన్ని మన sirikonda JAC ఏర్పాటుతోనే ప్రతి చోట జేఏసీ ఏర్పడ్డది నాకు తెలిసి. ఆ సమయంలో ఏ విధంగా అయితే మనం అందరము ఏకతాటిపై, అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్, దళిత్ భేదాలు లేకుండా అందరము కలిసికట్టుగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుచు, మరియు నా వల్ల ఏ సహకారమైనా నేను మా కులస్తులందరి తరఫున ముందుంటానని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
sirikonda మండల మరి రౌండ్ టేబుల్ సమావేశానికి మాతో పాటు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా బీజేపీ పార్టీ ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, హిందువులు కావచ్చు, బాయి బాయిగా ఉన్నటువంటి వాళ్ళను విడదీస్తూ వాళ్ళ స్వార్థాల కోసం ఈ దేశంలో మత రాజకీయం చేస్తుండ్రు. ఇది చాలా దుర్మార్గం. మరి ఈ దేశంలో ఇవాళ వాళ్ళు అధికారంలో ఉన్నారు. మరి అధికారంలో ఉన్నటువంటి పెద్దన్న పాత్ర పోషించినటువంటి ప్రధానమంత్రి, మరి ఇలా హోమ్ మినిస్టర్ గారే ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ మరి కుల మత రాజకీయాలను విభజన చేస్తుండ్రు.
మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలని అన్ని కులాలని గౌరవించే పార్టీ. మరి ఈ రోజు మీ చేతిలో అధికారం ఉంది కాబట్టి ఈ దేశము సస్యశ్యామలంగా ఉండాలంటే మీరు సమన్వయం పాటించాలా. కానీ మీరే రెచ్చగొట్టి మీరే మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ఇక నుంచి అయినా ఈ బీజేపీ పార్టీకి మత రాజకీయానికి తెరదించుతూ మరి అందరినీ కూడా బాయి బాయిగా చూడాలి. మరి ఇలాంటి లేకుంటే ఈ సిరికొండ మండలం నుంచి మేము పెద్ద ఎత్తున జేఏసీగా ఈరోజు ఏర్పడడం జరిగింది. దానికి ఈ సిరికొండ మండలం నుంచే మేము బీజేపీ పార్టీకి తగిన గుణపాఠం చెప్తాం. మరి వీరు నిజంగా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ దేశానికి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేటువంటి వాళ్ళు. మరి ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు, ఇలా ఒక ఆర్ఎస్ఎస్ పార్టీ కార్యాలయంలో స్వాతంత్రం వచ్చినాక 65 సంవత్సరాల దాకా జెండా ఎగిరినటువంటి సంస్థ. మరి వాళ్ళు ఇలా దేశభక్తులు అంటారు. ఇలా నిజంగా దేశభక్తులు అంటే ఎవరో అందరికీ తెలుసు. కానీ వీళ్ళు దొడ్డిదారిన వచ్చి ఏమంటారు చూడు, కొత్తగా ఉంది కదా గతంలో పోతే ఇక అన్నట్టు ఉంది. మరి దేశభక్తులు అంటే ఈ దేశంను ప్రేమించే ప్రతి ఒక్కరు దేశభక్తులు. కానీ విభేదాలు సృష్టిస్తూ మతాల్ని రాజకీయం చేసేవారు దేశభక్తులు గారు, వాళ్ళు మతోన్మాదులు అని చెప్పేసి మేము చెప్తున్నాం. మరి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవాలా, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలా, ప్రతి ఒక్క మతాన్ని గౌరవించాలా, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలా. అదే మా యొక్క ఇక్కడ ఉన్నటువంటి జేసీ వాళ్ళ అందరి కోరిక. జై హింద్.
ఈనాటి కార్యక్రమం ప్రధాన ఉద్దేశం మండలంలోని ప్రజలందరినీ మరోసారి చైతన్యపరిచి ఈ మండలంలో ఒక మత సామరస్య భావన, ప్రజలందరూ ఒకటే భావన కల్పించడానికి ఈరోజు మండల కేంద్రంలో ఒక జేఏసీని ఏర్పాటు చేశాం. త్వరలోనే దీనిపై ఒక కార్యాచరణ ప్రకటించి గ్రామ గ్రామాన వెళ్ళి మనమంతా ఒకటే, ప్రజలమందరం ఒకటే, మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఒక సామరస్యాన్ని నెలకొల్పి ఒక ఐక్యతను పెంచడానికి జేఏసీగా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
పరిస్థితులలో భాగంగా సిరికొండ మండలం హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, దళిత్ ఐక్య వేదిక ఏర్పాటు చేసుకొని దేశంలో ఉండేటటువంటి అంటే ఏ మతమైన ఆ మానవత్వం దృక్పథంతో ముందుకెళ్ళి అందరు కలిసికట్టుగా ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని సిరికొండ మండలంలో ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. సో ఈ సందర్భంగా మతాలకు అతీతంగా మానవత్వ దృక్పథంతో అన్ని మతాలు ఒకటే అనేటువంటి భావనని ఈ యొక్క మండలంలో కల్పించి సర్వమానవ సౌభృతత్వానికి ఒక కృషి ఈ మండలం నుంచి చేస్తామని ఒక మంచి సందేశాన్ని ఇస్తామని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం.